Hi viewers, so varicocele surgery చేయించుకుంటే సార్ మా sperm count తగ్గుతుందా అని చాలామంది అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉంటారు. వీటికి ముందు మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, అసలు మీకు varicocele ఉందని ఎవరు డయాగ్నోస్ చేశారు? ఒకవేళ ఆ డయాగ్నోస్ క్లినికల్గా చేశారా, లేదు స్కాన్ ద్వారా తెలిసిందా? తెలిసిన తర్వాత కూడా ఎటువంటి టైప్ ఆఫ్ varicocele, అంటే ఏ గ్రేడ్ varicocele ఉంటే మీరు సర్జరీ చేయించుకున్నారు? సో ఇట్లా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ మీద సర్జరీ సక్సెస్ అనేది ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నేను మూడు చెప్తా, నాలుగో చెప్తా చూడండి. ఏ టైప్ ఆఫ్ సర్జరీ చేయించుకున్నారు, ఇది కూడా ఇంపార్టెంట్. వీటన్నిటికంటే ఫిఫ్త్ వన్ వెరీ ఇంపార్టెంట్. రెగ్యులర్గా చేసే మైక్రో సర్జికల్ andrology డాక్టర్ గారితో చేయించుకున్నారా, లేదా ఎప్పుడో అడపాదడపా తక్కువగా ఓపెన్ సర్జరీ చేసుకునే ప్లేస్లో చేయించుకున్నారా? ఇవన్నీ కూడా varicocele surgery మీద ఆధారపడి ఉంటాయి. ఇది తెలియాలి అంటే మీకు, అంటే ఖచ్చితంగా varicocele surgery చేయించుకుంటే eighty to eighty five percent కేసెస్లో that micro surgery అయితే మనకు sperm count అనండి, క్వాలిటీ అని అనండి, ఇంప్రూవ్ అయ్యే అవకాశమే ఉంది. అయితే మీరు తెలుసుకోవాల్సింది ఏమంటే, అసలు ఈ varicocele బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ సర్జరీ వల్ల లాభం ఎలా వస్తుందో చూస్తే అప్పుడు మీకు నేను చెప్పే మాట మీద కొంచెం ధైర్యం వస్తుంది, నమ్మకం వస్తుంది. varicocele అంటే ఏంటంటే మీకు తెలుసు కదా, ఇంప్యూర్ బ్లడ్ వీన్స్లో ఉండి టెస్టిస్ చుట్టూ ఉండడం వల్ల టాక్సిన్స్ రిలీజ్ అయిపోయి స్పర్మ్ డ్యామేజ్ అవ్వడం. అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం ఇక్కడ, ఏదైతే డ్యామేజ్డ్ వెజల్ ఉందో, అంటే వాల్వ్ డిఫెక్ట్ ఉన్న వెజల్ని టూ ఏరియాస్లో క్లిప్ చేసేసి లేదా టై చేసేసి, అవసరమైతే కట్ చేయడము, లేదా దానికి వెళ్ళే బ్లడ్ ఆగిపోతుంది కాబట్టి ఆ ఇంప్యూర్ బ్లడ్ ఛానల్స్ అన్నీ క్లియర్ చేయడం వ్యారికోసీల్లో చేసేది. మనం మైక్రోస్కోప్లో చేసేటప్పుడు ఏమవుతుంది అంటేను, చిన్నపాటి అబ్నార్మల్ వెజల్స్ ఏ ఉన్నా కూడా అందులో తెలుస్తాయి. అదే ఓపెన్ ప్రొసీజర్లో ఏమవుతుంది, చాలా పెద్ద కట్టు ఉంటుంది, మనం నార్మల్ ఐస్తో చూస్తూ ఉంటాము. సో రిలేటివ్గా పోస్ట్ సర్జరీ స్పర్మ్ క్వాలిటీ పక్కన పెట్టండి, వేరే ఇతరత్ర కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. varicocele జనరల్గా మీకు ఏ గ్రేడ్ ఉంది అంటే గ్రేడ్ త్రీ ఉంది, ఖచ్చితమైన ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. రెండు సైడ్లా ఉంది, ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అంతే తప్ప గ్రేడ్ వన్ varicocele ఉందనేసి సర్జరీ చేయించుకున్నాను సార్, నాకు ఇంప్రూవ్మెంట్ లేదు కదా సార్, చాలామంది varicocele surgery చేస్తే ఇంప్రూవ్మెంట్ అవుతుందని కొందరు అన్నారు కదా, ఉండే అనుమానం ఉండే వాళ్ళు ఎప్పుడైనా సరే ఒకసారి క్లినికల్గా మీ గ్రేడ్ చెక్ చేయించుకోవాలి. సేమ్ టైం స్కాన్ చేసి క్లినికల్గా ఉన్న గ్రేడ్ కరెక్టో లేదో కూడా మీరు చెక్ చేయించుకోవాలి.
సో ఎస్, నేను చెప్పొచ్చేది ఏమంటే varicocele surgery చేస్తే sperm count తగ్గింది అంటే దానికి వేరే కారణాలు కూడా ఉండొచ్చు. అంటే ఏంటి, మీకు మేము ముందు వచ్చినప్పుడు టెస్టోస్టిరోను, ఎఫ్ఎస్హెచ్, ఎల్హెచ్ ఇవి కూడా చూస్తాము. ఎఫ్ఎస్హెచ్ కనుక హై రేంజ్లో ఉందంటే దాని మీనింగ్ ఇండైరెక్ట్గా టెస్టికులర్ ఫెయిల్యూర్లో ఉండొచ్చు మీకు, అంటే టెస్టీస్ ప్రొడక్షన్లోనే ఫెయిల్యూర్ ఉండొచ్చు. అప్పుడు varicocele చేస్తే sperm count తగ్గకేమవుతుంది? తర్వాత ఇన్ఎక్స్పీరియన్స్డ్ హ్యాండ్స్, మైక్రోస్కోప్ వాడకుండా కొందరు ఏమంటారంటే సార్ కట్ అంటేనే భయం కదా, మేము ఎంబలైజేషన్ చేయించుకున్నాం. ఎంబలైజేషన్ చేసే రేడియాలజీ డాక్టర్ గారు తర్వాత మీకు ఫాలోఅప్లో ఉంటున్నారా? తర్వాత ఎన్ని వీన్స్ మీకు కాయిలింగ్ వేస్తే తర్వాత ఇంప్రూవ్ అవుతుందని చెప్పి, ఇవన్నీ కూడా మల్టిపుల్ ఫ్యాక్టర్స్. జనరలైజ్డ్ కాన్సెప్ట్ ఏం చేస్తారంటే సార్ నేను varicocele చేంజ్ చేసుకున్నా, అది సర్జరీనా, లాప్రోస్కోపీనా, మైక్రోనా, ఓపెనా ఏమీ చెప్పరు. ఆ కాన్సెప్ట్లో ఉన్న వాళ్ళు అమ్మో వ్యారికోసీలా తగ్గిందే నేను చూశాను అనుకుంటూ ఉంటారు. సో ఎస్, నేను మళ్ళీ చెప్తున్నా, మీకు ఇంకా varicocele మీద డౌట్స్ ఉంటే, సర్జరీ తర్వాత తగ్గుతుందేమో అనుమానం ఉంటే మంచి ఆండ్రాలజిస్టే దీనికి సరైన సమాధానం చెప్పగలడు. మీరు మీ sperm count తగ్గనీకి quality wise quantity wise varicocele కారణమైతే ఖచ్చితంగా varicocele మైక్రో సర్జరీలో మునపటి కంటే నేనేదో మీకు టూ మిలియన్స్ ఉంటే ట్వంటీ మిలియన్స్ అయితే అని చెప్పను. మీరు అట్లీస్ట్ టూ మిలియన్స్తో ఐవీఎఫ్ కంటే ఒక టెన్ మిలియన్స్ వరకు పెంచుకోగలిగితే మనం సింపుల్ ఐయుఐ విధానం ద్వారా అయినా, మన టైం బాగుంటే న్యాచురల్ విధానం ద్వారా కూడా మనము ఈ micro surgery ద్వారా varicocele రిపేర్ చేయించుకోగలిగితే sperm count పెరిగే అవకాశమే ఉంది తప్ప తగ్గడం అనేది చాలా రేర్ కేసెస్లో ఇతరత్రా ఫ్యాక్టర్స్ మీద ఆధారపడి ఉన్న వాళ్ళకు మాత్రమే తగ్గుతుంది. Thank you. Yes.